హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారు, నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి తీపి అట్లు, అదేనండి బెల్లపట్లు అంటారు కదా అవి. కానీ మనం బెల్లంతో చేయలేదు, పంచదారతో చేసాము. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. షుగర్ పేషెంట్లు అయితే బెల్లంతో ట్రై చేయండి, మీ ఇష్టం. బెల్లంతో చేసినా షుగర్తో చేసినా ఒకటే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం హెల్దీ బెల్లంతో. చూసారుగా ఎంత బాగున్నాయో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. అంతకంటే ముందుకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. గోధుమ పిండితో చేసాము, చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. టూ కప్స్ గోధుమ పిండికి వన్ కప్ పంచదార తీసుకోవాలి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళైతే వన్ కప్ తీసుకోండి, తక్కువ తినే తినేవాళ్ళైతే హాఫే తీసుకోండి. నేనైతే టూ కప్స్కి వన్ కప్పు కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ వేస్తున్నాను. ఇది మొత్తం కొంచెం బాగా కలిసేలా కలుపుకోవాలి. డైరెక్ట్ పంచదార కాకపోయినా ఇవి వాటర్లో కరిగించుకొని పంచదార ఆ వాటర్తోనైనా పోసుకోవచ్చు. ఎలా చేసుకున్నా పర్లేదు, చాలా బాగుంటుంది. దాంతో ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకొని చూసుకుంటూ ఉండలేమీ లేకుండా చాలా సాఫ్ట్గా బాగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు వెళ్ళి తెచ్చుకోలేం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం పోసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని ఎలా కలుపుకోవాలంటే దోశల పిండిలా కలుపుకోవాలి. ఇదంతా దోశల పిండిలాగా ఇలా రావాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనం ఇలా కలుపుతున్నప్పుడే హెయిర్ బుబుల్స్ రెడీ అవుతున్నాయి. చూసారుగా, ఇలా పర్ఫెక్ట్గా దోశల పిండిలాగా ఇంత తిక్కుగా ఉంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం పిండి ఇలా పోస్తున్నప్పుడు ఇలా స్లోగా పడుతూ ఉంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు దోశలు ఇరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా అంతా నేను ఎందుకు చేస్తున్నానంటే కొంచెం ఫ్లఫీ ఫ్లఫీగా సాఫ్ట్గా ఉండటానికి. మీరు ఎప్పుడు తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. వేడి మీద కంటే చల్లారిపోయినాక తింటే ఇంకా టేస్ట్గా ఉంటాయి. అలాగే బెల్లంతో కూడా ఎలా చేయాలో త్వరలోనే ఆ వీడియో కూడా పెడతాను. ఇదంతా ఇలా మనం పక్కన పెట్టేసుకొని ముందు స్టవ్ వెలిగించుకొని చపాతీలు కాల్చే రేకు ఉంటుంది కదా, ఇది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత రేకు బాగా వేడైన తర్వాత మనం దీని మీద మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా తీపి రొట్టెల కోసం చేసుకున్న పిండి అండి. ఆ పిండి తీసుకొని అది చూసుకొని మనం కలుపుకుంటూ పోసుకోవాలి. పెనం కొంచెం వేడైంది కదా, ఇక్కడే మనం చూసారు కదా ఈ పిండి ఇలా ఒకసారి కలుపుకొని పోసుకోవాలి. ఇలా కలుపుకుంటూ పోసుకోవటం వల్ల పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా వేసుకోవటం వల్ల అడుగును కొంచెం పిండిలాగా పేరుకొని పోయినట్టు పైన కొంచెం లైట్గా పలసగా అయింది. అట్లా కాకుండా మీరు వేసుకునే ప్రతిసారి చూసుకొని పోసుకుంటే పర్ఫెక్ట్గా దోశలు వస్తాయి. చూసారుగా, నేను ఈ చిన్న సైజు దోశలు పోసుకున్నాను.
అంతకుమించి పెద్దగా కూడా పోసుకోకూడదు, మరీ పలసగా ఉండకూడదు, మరీ తిక్కగా ఉండకూడదు. మీడియం సైజులో పోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పోసుకోండి. అలాగే పైనుంచి కొంచెం ఆయిల్ పోస్తున్నాను. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందో. చాలా ఈజీ ఫ్రెండ్స్, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వస్తుందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. చూసారుగా అన్నీ ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఇంకొకటి పోసుకుందామంటే సేమ్ ఇంతే ఫ్రెండ్స్. దోశలు పోసుకునే ప్రతిసారి పిండిని ఇలా కలుపుకుంటూ పోసుకోవటం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు పిండి కలుపుకునే విధానంలోనే అంతా ఉంటుంది, చూసుకొని పోసుకోండి. సేమ్ ఇంతే రెండో అట్లు పోస్తున్నాను కదా, ఇలాగే అన్ని అట్లు ఇలాగే పోసుకొని పెట్టుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ అందరూ ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటే నేను ముందుకు వెళ్ళటానికి చాలా బూస్టప్గా ఉంటుంది కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా నాతో పంచుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇలా అన్నీ రెడీ చేసుకుంటామే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.